అమ్మా ఆకలి, టిఫిన్.
ఈరోజు ఉగాదిరా. ఉగాది పచ్చడి తినకుండా మంచినీళ్ళు కూడా తాకూడదు.
నీళ్ళొద్దు, ఒక కప్పు కాఫీ ఇవ్వవా?
సరిపోయింది. పిల్లాడు కాబట్టి వాడికి ఇంకా బుర్ర పెరగలేదు. మీకు బుర్రున్నా పనిచేయదు.
కడుపులో పిల్లలకలు పరిగెడుతున్నాయే.
అవి పెరిగి ఏనుగులు ఆంబోతులైనా కుదరదు.
పోనీ ఎంతసేపు పడుతుంది?
ఓ గంట పూజ, తర్వాత పచ్చడి తినడం.
గంట.
గంట.
పొద్దున్నుంచి పనిచేసి నేనే ఉంటున్నా, నన్ను చూసి నేర్చుకోండి.
అబ్బా,
అబ్బా,
లోపల పూజ అయింది, తులసమ్మ దగ్గర దండం పెట్టుకుని వస్తా.
ఇంకా వెయిట్ చేయాలా?
అక్కర్లేదు, మీరు తినండి. ఇందులో పచ్చడిది?
ఏం పచ్చడి?
ఏం పచ్చడి?
ఆ కొబ్బరి పచ్చడి.
లంచ్కి చేస్తున్నావా అమ్మా?
ఒరే, ఉగాది పచ్చడి ఎక్కడ పెట్టారు?
ఇంకెక్కడ ఉగాది పచ్చడి ఊది పడేశాం.
ఇత్తడి చెంబు నిండా చేసింది ఊది పడేశారా? చెంచాడు కూడా మిగల్చలేదా?
అస్సలు సరిపోలేదమ్మా, కొంచెం ఎక్కువ చేయొచ్చుగా.
కర్మ, సర్లే మళ్ళీ కొంచెం చేసుకుంటా. అరే, కప్పు తెచ్చుకోలేదు. మళ్ళీనా?
ఇందాక వాడికి సరిపోలేదంట.
ఇదిగో ఈసారి ఎక్కువ చేసా, తింటే తిన్నారు, నాకు చెంచాడు మిగల్చండి. ఇంకా నా వల్ల కాదు, అవి కడుపులా చెరువులా. ఏవండి, నాకు కాస్త కాఫీ నీళ్ళు పడేయండి, పచ్చడి చేయడానికైనా ఓపిక కావాలి.
నువ్వు ఉగాది పచ్చడి తిన్నావా?
వెటకారమా?
మరి బుర్ర లేకుండా కాఫీ ఎలా అడుగుతున్నావే?
కనీసం ఒక గ్లాస్ నీళ్ళైనా ఇవ్వరా, కళ్ళు తిరిగి పడిపెట్టున్నా.
తప్పమ్మా, ముందు ఉగాది పచ్చడి, ఆ తర్వాతే మంచినీళ్ళైనా కాఫీ నీళ్ళైనా.
ఇలా కాదు, ఈసారి బిందెతో చేసా, ఇప్పుడు తినండి కావలసినంత.
డాడీ అర్జెంట్, ఇంకా ఆగట్లేదు, పట్టుకోండి.
ఇది నాకే. పట్టుకోవే, నాకు కూడా ఆగట్లేదు.
లేకపోతే ప్రసాదం ప్రసాదంలా తినాలి. హ్యాపీ ఉగాది.